Top9News కి స్వాగతం. ఘనంగా పూర్వ విద్యార్థుల సమ్మేళనం mahabubnagar జిల్లా మూసాపేట మండల కేంద్రంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 1994-95 సంవత్సరంలో 10వ తరగతి చదివిన విద్యార్థులు ఆదివారం పూర్వ విద్యార్థుల సమ్మేళనాన్ని ఘనంగా జరుపుకున్నారు. 3 దశాబ్దాల క్రితం పాఠశాలలో చదువుకున్న విద్యార్థులంతా మళ్లీ ఒకే వేదికపై కలుసుకున్నారు. ఒకరికి మరొకరు పరిచయం చేసుకుంటూ ప్రస్తుతం వాళ్ల స్థితిగతులు తెలియజేసుకున్నారు. అదేవిధంగా నాడు పాఠశాలలో జరిగిన సంఘటనలు, చేసిన చిలిపి చేష్టలను, తీపి జ్ఞాపకాలను గుర్తు చేసుకుని సంతోషంగా గడిపారు. అనంతరం సామూహిక భోజనాలు చేసి పాఠశాల అభివృద్ధికి, తోటి విద్యార్థులకు సాయం చేయడానికి ముందుకు రావాలని నిర్ణయించుకున్నారు.
దిగినాక నీవెప్పుడు దిగుతావురా నాయన?
లాస్ట్ నేనే కదా.
అరే బాబా రమేష్, షబీర్ గారు పోయిండు మిస్ అయ్యాడు.
ఆ, పిలుసా.
నేను ఎంకికి రా అయ్యా, నీ బెంచ్ ఎంకికి రా.
కూసమ్మా, నువ్వు కూసమ్మా, అమరమ్మా కూసో. ఎక్కడా చెప్పారు అరే.
బా, నువ్వు కూర్చో, నేను తీస్తా.
ఆ? గట్టిగా అంటే గుంజి కొడితే తెలుసా గట్టిగా అని.
పాటలు వేస్తే మనం మాట్లాడికి రాదు. నేను ఏమంటున్నా, నాకు తెలిసి ఏమంటున్నా, ఒక లైన్ నుంచి ఒకరు పట్టు చేసుకుంటాను అంటున్నా. ఏమిటో వరుస చేసుకుంటే
ఇక్కడ సైడ్ చూడండి భయ్ జర ఒకసారి, నేను వచ్చినప్పుడు జర చూస్తా అందరు.
అన్న ఇది చూస్తే జరా కూర్చో
ఏ లింగు, ఎక్కడ చూస్తావు? ఇక్కడ చూడ నాయన.
లింక్ అంటే మళ్ళీ
తీస్తాం అంతే.
వాళ్ళు అందరు దిగినాక నీవెప్పుడు దిగుతావురా నాయన?
లాస్ట్ నేనే కదా.
అరే బాబా రమేష్, షబీర్ గారు పోయిండు మిస్ అయ్యాడు.
పిలుసా.
నేను ఎంకికి రా అయ్యా, నీ బెంచ్ ఎంకికి రా.
కూసమ్మా, నువ్వు కూసమ్మా, అమరమ్మా కూసో. ఎక్కడా చెప్పారు అరే.
బా, నువ్వు కూర్చో, నేను తీస్తా.
ఆ? గట్టిగా అంటే గుంజి కొడితే తెలుసా గట్టిగా అని.
పాటలు వేస్తే మనం మాట్లాడికి రాదు. నేను ఏమంటున్నా, నాకు తెలిసి ఏమంటున్నా, ఒక లైన్ నుంచి ఒకరు పట్టు చేసుకుంటాను అంటున్నా. ఏమిటో వరుస చేసుకుంటే మామ మొత్తం
బాబు మొత్తం రావాలి.
మీ దగ్గరికి రా. లైన్ తీసుకుంటాను.
అందరు రావాలి, అందరు రావాలి.
ఒక సైడ్కి తీసుకురా మీరు.
ఫోటో
పెద్ద కెమెరా చేద్దామా? ఆయన తీసుకురా ఉంది కెమెరా.
వీడియో కూడా ఫోటో తీసిన కదా, మొత్తం వీడియో కూడా.
లెగ్ అడ్డం వస్తుంది అని
एक जने का
ఇంకో
आ रहा।
పేరు అది చెప్పు.
మురళీధర్ రెడ్డి, కొమ్మిడిపల్లి. ఇంకేం చెప్పాలి?
కూర్చో.
చిన్న పాప ఉంది, 8 మంత్స్.
ఓకే, కూర్చో. నీ
కుమ్మిడిపల్లి నాగయ్య. నాకు
మీరు పెళ్ళిలోకి వచ్చిన కింద పడిపోతారా బాడే.
బిడ్డ డిగ్రీ, కొడుకు సెకండ్ ఇయర్.
ఓకే. ఏమో.
నా పేరు షరీఫ్. నాకు ఒక పాప, ఇద్దరు బాబులు. బాబు పెద్ద బాబు చికెన్ షాప్ పనిచేస్తాడు.
ఊరు పేరు ఏం చెప్పాలి? ఊరు పేరు చెప్తలేరు.
ఏ సెక్షన్.
ఏ సెక్షన్? ఊరు పేరు ఏం చెప్పండి. ఏ ఊరు?
ఏ సెక్షన్ నాది.
నిజాల్పూర్ చెప్పరా నాయన?
నిజాల్పూర్.
గల లేపు మళ్ళా. ఆ ఊరు పేరు అంటే కొంచెం తక్కువ ఐడియా వస్తాయి.
నమస్తే అందరికీ. నా పేరు అమర్నాథ్, నిజాలాపూర్
మీరు ఇంటలేరు బాయ్. మీరు ఇంటలేరు బాయ్, ఇంటలేరు.
A section, Nizalapur A section. నాకు ఇద్దరు బిడ్డలు. పెద్ద బిడ్డ ఇంటర్ సెకండ్ ఇయర్ ఇప్పుడు, చిన్న ఆమె 9th class. Thank you.
Okay.
అందరికి నమస్కారం. బహుశా అందరికి నా పేరు తెలుసు అనుకుంటా. ఓకే, నా పేరు కృష్ణయ్య, బి సెక్షన్. B section. నాకు ఇద్దరు ఆడపిల్లలు. ఫస్ట్ అమ్మాయి వచ్చేసి ఇంటర్మీడియట్, సెకండ్ అమ్మాయి ఇప్పుడు 9th class, Nizalpur.
అందరికీ నమస్తే. నా పేరు శ్రీనివాసులు, నిజాల్పూర్ బి సెక్షన్. నాకు ఒక పాప, ఇద్దరు కొడుకులు. పాప మ్యారేజ్ అయిపోయింది. ఒక బాబు ఇంటర్ ఫస్ట్ ఇయర్, బాబు సెకండ్ బాబు తాత అయిన సెకండ్ బాబు 10th ఇప్పుడు.
ఓకే.
అందరికీ ధన్యవాదాలు. నా పేరు భీమయ్య సాగర్, నిజాల్పూర్. మా బాబు వచ్చేసి బీటెక్ అయిపోయింది. పాప వచ్చేసి ఎంబీబీఎస్. చిన్న బాబు బీటెక్ చేస్తున్నాడు ఫస్ట్ ఇయర్. నేను సీడ్ కాంట్రాక్ట్ చేస్తున్నాను.
ఇంకా మంచిదేనా?
అందరికీ నమస్తే. నా పేరు jagan, మాది నిజాలపూర్ బి సెక్షన్. నాకు ఇద్దరు బాబులు. ఓ బాబు బీటెక్ ఫస్ట్ ఇయర్, ఒక బాబు ఇంటర్ సెకండ్ ఇయర్.
నా పేరు రమేష్ రెడ్డి, ఏ సెక్షన్. ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు.
40.
ఒక పాప 7th class, ఒక పాప 5th class, బాబు థర్డ్ క్లాస్.
ఊరు పేరు చెప్పరా నాయన?
సంకలమద్ది.
నా పేరు బాలకృష్ణయ్య, ఏ సెక్షన్, సంకలమద్ది. బాలకృష్ణయ్య, సంకలమద్ది, ఏ సెక్షన్. 5 మంది కొడుకులు, ఒక బిడ్డ.
లేవు.
మూసాపేట. ఒక బిడ్డ, కొడుకు, ఒక బిడ్డ, కొడుకు, అమ్మాయి బిడ్డ పెళ్ళయింది, ఒక బాబు.
దీనిలో ఏమంటారు?
పేరు సాగర్, బల్జిపల్లె. నా పేరు సాగర్, బల్జిపల్లె, ఒక బిడ్డ.
పేరు శివప్రసాద్, మహమ్మద్ సెన్పల్లి, బి సెక్షన్. ఒక పాప, ఒక బాబు, 6th class, 4th class.
Okay. కూర్చొని చెప్పు.
శేఖర్, ఏ సెక్షన్, పింగిల్పూరు. ఇద్దరు కొడుకులు, డిప్లొమా సెకండ్ ఇయర్ పెద్ద బాబు, చిన్న బాబు ఎస్ఎస్సి.
కూర్చొని చెప్పరా నాన్న, కూర్చొని చెప్పు. ఫోటో మంచిగా వస్తలేదు.
మహమ్మద్ హుసేన్పల్లి శేఖర్ నా పేరు, బి సెక్షన్, ఏ సెక్షన్. ఇద్దరు పాపలు.
ముందర నన్ను పెట్టుకొని కానీ మర్చిపోతావా నాయన నీ సెక్షన్?
నా పేరు తిరుపతి, మాది గోపన్పల్లి. నాకు ఇద్దరు పాపలు, కొడుకు. ఏ సెక్షన్. పెద్ద పాప బీటెక్ అయిపోయింది, చిన్న పాప సెకండ్ ఇయర్, బాబు 9th class.
నా పేరు కృష్ణయ్య.
ఉండరా నాయనా నువ్వు?
నా పేరు కృష్ణయ్య, ఏ సెక్షన్. నాకు ముగ్గురు బిడ్డలు, ఒక కొడుకు. ఇద్దరు బిడ్డలు ఇంటర్.
కూర్చో, కూర్చో, కూర్చొని చెప్పు.
నేను నిలబడతామమ్మా.
ఏ వద్దు మామ, వస్తలేదు ఫోటో.
అమ్మ, నా పేరు ఆవల శ్రీనివాసులు, మహమ్మద్ హుసేన్పల్లి, బి సెక్షన్. పెద్ద అబ్బాయి బీటెక్ ఫైనల్ ఇయర్, చిన్న అబ్బాయి బీటెక్ ఫస్ట్ ఇయర్.
ఓకే, కూర్చో మామ, ఏం కాదు, ఇంకా ఫోకస్ ఎక్కువ వస్తుంది. Okay, right.
నాకు ఇద్దరు పిల్లలు.
పేరు చెప్పాలి, సెక్షన్ చెప్పాలి.
ఏ సెక్షన్ అది? బాబు బీటెక్ మెకానికల్ ఇంజనీరింగ్ అయిపోయింది, పాప బీఎస్సీ అయిపోయింది.
ఓకే మామ, గుడ్.
డి రాజు, నిజాల్పూర్, ఏ సెక్షన్. ఇద్దరు అమ్మాయిలు, ఒక బిడ్డ, ఒక కొడుకు, సారీ, ఇద్దరు అమ్మాయిలు ఉంటారు, బాబాయ్ 8th class.
నిజాల్పూర్. అందరికీ నమస్కారం. నా పేరు చెన్నారెడ్డి, ఏ సెక్షన్, మహమ్మద్ గ్రామం. ఏ సెక్షన్.
నా పేరు మొహమ్మద్ షబ్బీర్, సాపేట్. నాకు ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు. 9th class, 7th, 4th.
నా పేరు మోయిన్.
ఈడాయను ఈడాయను తాత ఈడాయను.
నా పేరు మోయిన్. నాకు ముగ్గురు పిల్లలు. ఫస్ట్ పిల్లాడు హబీబు, 3 నేషనల్ ఆడిండు telangana స్టేట్కి వెళ్ళి. ఇంకో పాప, నేను తాత అయిపోయినా. ఇంకో చిన్న పిల్లాడు 9th class ఇప్పుడు.
ఓకే.
అందరికీ నమస్కారం. నా పేరు యాదయ్య, బి సెక్షన్. నాకు ఇద్దరు కొడుకులు. పెద్ద బాబు డిప్లొమా సెకండ్ ఇయర్, చిన్న బాబు ఫస్ట్ ఇయర్. మాది రావులపల్లి.
మా మధుసన్పల్లి, పెంటారెడ్డి. ఇద్దరు బిడ్డలు, ఒక పాప పెళ్ళైంది, ఒక ఆమె సెకండ్ ఇయర్.
నా పేరు కొండయ్య, మూసాపేట, బి సెక్షన్. నాకు ఒకటే పాప, 9th class.
చెప్పలే.
నా పేరు కృష్ణంరాజు, ఇద్దరు బిడ్డలు, బి సెక్షన్, ఇద్దరు బిడ్డలు, ఒక పాప మ్యారేజ్ అయింది, తాతనైనా, ఒక పాప డిగ్రీ సెకండ్ ఇయర్ చేస్తుంది.
ఊరి పేరు ఏం చెప్పాలి?
షాగాపూర్.
నా పేరు నరేష్ కుమార్, అమిస్తాపూర్, ఏ సెక్షన్. ఇద్దరు పిల్లలు, ఒకరు బాబు, పాప.
ఎలా? వద్దు. అది ఫోటో క్లియర్ వస్తలేదు, వస్తలేదు, ఫోటో వస్తలేదు.
అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ బై. నా పేరు ఖాజన్న, మాది దాసర్పల్లి. నాకు ఇద్దరు పిల్లలు. పెద్దబాబు 9th class, చిన్నోడు సెకండ్ క్లాస్. ప్రజెంట్గా మనం చదివినటువంటి బడి లోపలనే నేను ప్రజెంట్గా రీసెంట్లీ 1 మంత్ అవుతుంది టీచర్గా అపాయింట్ అయినాను. యాజ్ ఏ ఇంగ్లీష్ టీచర్గా ముసపేటలో ఉన్నాను. మనకు ఎవరికి బోనఫైడ్ కావాలన్నా, మీ పిల్లల్ని ఎవరు జాయిన్ చేయాలన్నా కూడా, మన్మన్లను కానీ మన్మరాళ్ళను కానీ ఎవరినైనా జాయిన్ చేయాలంటే చక్కగా మా బడికి వచ్చి అందరినీ తప్పకుండా ప్రైవేట్ స్కూల్కి పంపకండి భయ్. ఇప్పటి నుంచి భరోసా ఇస్తున్నా అందరికీ, మన స్కూల్లోనే జాయిన్ చేయాలని అందరినీ కోరుకుంటున్నాను.
మంచిది మా, మంచిది.
Thank you.
hi Friends, నా పేరు కె రాజలింగం, బి సెక్షన్, మూసాపేట.
మనవల్లే ఇప్పుడు పిల్లలు అంటే నీ స్టోన్కి ఎవరు వచ్చేటోళ్ళు లేరు, తక్కువ ఉంటారు.
మన్మన్లు చెప్తున్నా.
ప్రస్తుతానికి mahabubnagarలో నివాసం ఉంటున్నాను. నాది స్నాక్స్ బిజినెస్ ఉంటుంది. నాకు ఒక పాప.